అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ములక్కాయ టమాటా పులుసు అండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగా రెండు ములక్కాయలు తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు వేను. ఉల్లిపాయ ఉంటేనే కదా గుజ్జు. ఒక టమాటా అండి, ఇంకా కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, రెండు టమాటాలు కూడా. ఇవి ట ములక్కాయల్ని ఇలా పీచు తీసుకుని ముక్కలు కోసుకున్నాను. ఒక టమాటాని ఇలా ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. దీనిలోకి ఉల్లిపాయలు పొట్టు తీసి కడిగి చక్కగా ముక్కలు కోసుకున్నాను, చిన్నగాను తరుక్కోవాలి. చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని కడిగి నానబెట్టాలండి, త్వరగా వస్తుంది గుజ్జు. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. దానికి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నేను చిన్న గరిటెను మూడు గరిటెలు వేస్తున్నాను ఆయిల్. ఈ పులుసు కూర కదా, బాగానే ఉంటుంది వేడివేడిగాను. ఇది రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా పులుసులో మెంతులు వేస్తున్నానండి తాలింపుకి. మెంతులు, మినపప్పు టేస్ట్ బాగుంటుందండి మెంతులు వేయటం వల్ల. ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు దీనిలోకి కాస్త కరివేపాకు వేసుకోవాలండి. రెండు రెమ్మల కరివేపాకు. ఇంగు వేస్తున్నానండి. పులుసు కూర పప్పు పచ్చట్లోకి ఇంగువ లేనిదే బాగోదండి, రుచి ఉంటుంది ఇంగు వేయటం మూలంగా. ఇంగు వేస్తున్నాను. దీనికి ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు పులుసు కూరలో చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగితే త్వరగా మగ్గుతుంది. ఈ ఉల్లిపాయలు వేసి మొత్తం ఒకసారి కలపాలండి. ఈ ముక్కలకి ఆయిల్ నూనె పడుతుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనికి దీంట్లోనే పసుపు, గళ్ళుప్పు వేస్తున్నానండి. పసుపు వేయటం వల్ల కూర కలర్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, హెల్త్కి. ఈ పసుపు వేసిన తర్వాత ఇప్పుడు గళ్ళుప్పు వేస్తున్నాను. గళ్ళుప్పే ఈ పులుసు కూరలో రుచి ఉంటుందండి, సాల్ట్ కన్నా కూడా. సాల్ట్ ఫ్రై కూరలకి బాగుంటుంది. ఇప్పుడు గళ్ళుప్పు వేసాను. కూరను మొత్తం ఒకసారి కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. అప్పుడు కొంచెం సగం మగ్గిన తర్వాత ఉల్లిపాయ, అప్పుడు ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. వేసి మొత్తం కలుపుకోవాలండి ఒకసారి ఇలాగా.
ములక్కాయ ముక్కలు. ఇది పులుసు కూర రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ముందు ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. మగ్గిన తర్వాత ముందే వేస్తే కొంచెం బిరుసెక్కుతుంది ఈ ములక్కాయ ముక్క కూడా ఉడకకుండా. అందుకే సగం మగ్గిన తర్వాత వేస్తే టమాటాలు త్వరగా అవి మెత్తపడతాయి, త్వరగా ఉడుకుతుందండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసాను. అంటే మేము కొంచెం ఉప్పు కారాలు తక్కువేనండి తినేది. కావాలనుకుంటే కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఉల్లిపాయ ములక్కాయ కూడా ముందు వాటర్లో ఉడికితే మెత్తగా అవుతుంది. పులుసు వేసినప్పుడు బిరిసెక్కినా కూడా మెత్తగా ఉంటుంది ముక్క. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్కి నీరంతా కూడా ఇంకిపోతుందండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు పులుసు వేసుకోవాలి. ముందుగా నాన కడిగి చింతపండు నానబెట్టి పులుసు తీసాను కదండి. ఇప్పుడు ఈ నీరు దగ్గర పడిపోయింది కదా ములక్కాయ మన వాటర్ది. ఇప్పుడు ఈ పులుసు వేసుకోవాలండి. వేయటం వల్ల చాలా త్వరగా కూడా అవుతుంది. ములక్కాయ మెత్తగా ఉడికితేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పులుసు వేసుకున్నాను, చింతపండు పులుసు. ఈ టేస్ట్ బాగుంటుంది. ములక్కాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు దీనిలో ఒకసారి ఇలా కలిపి కొంచెం ఉడికేటప్పుడండి బెల్లం వేస్తే ఈ పులుసు కూర టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోకి కొంచెం బెల్లం ఎక్కువ వేస్తున్నానండి. తీపి ఉంటేనే ఆ పులుపుకు తగ్గ ఇది ఉంటుందండి. పులుసు కూరల్లో నేను చాలా వరకు బెల్లం వేస్తానండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక లైక్ చేసినా కూడా వేరే వాళ్ళకి వెళ్తుంది. లైక్ చేయండి చూసిన వెంటనే. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేస్తున్నాను. ఇలా అయింది దాంట్లో. ఇది రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఈ వేడి మీద కూడా బాగుంటుంది, చల్లన్నం కూడా బాగుంటుందండి. ములక్కాయ టమాటా పులుసు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.